హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome back to our channel Sree Padma talks. Madhu చిన్న పిల్లలాగా వాళ్ళమ్మ వాళ్ళ నాన్న దగ్గర ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా మ్యాడీ నన్ను అలాగనేసరికి నేను భరించలేకపోయాను అని అంటూ ఉంటే వెంటనే మధు వాళ్ళ అమ్మ అంటది, అదేంటి నీ గురించి అన్నీ తెలుసుండి మ్యాడీ అలా ఎలా మాట్లాడగలిగాడు అని మధు వాళ్ళ అమ్మ అంటది. అప్పుడు వెంటనే కాదమ్మా, మ్యాడీ అంటే ఎవరనుకుంటున్నావు, నా చిన్ననాటి స్నేహితుడు మహేనమ్మ, అతనంటే నాకు చాలా ఇష్టం అమ్మ అని చెప్తే ఇంకా వాళ్ళు అలా ఉండిపోతారు మధు వాళ్ళమ్మ వాళ్ళ నాన్న. మీకు తెలుసు కదా, కావేరి అమ్మ తను బతుకున్నన్నాళ్ళు చాలా కష్టాలు పడింది, నా కోసమే తాపత్రయం పడింది, తను చనిపోతూ కూడా నన్ను మీ చేతుల్లో పెట్టి తను చచ్చిపోయింది. అలాంటి ఆమె అలాగా హత్య చేస్తుందమ్మా, అమ్మ మీద పడిన నింద నేను తొలగించాలమ్మా అనేసి అంటూ ఉంటుంది మధు వాళ్ళ అమ్మతో. అంటే కావేరి అమ్మతో ఉన్నవి చిన్నప్పుడు కావేరి వాళ్ళ అమ్మతోటి చిన్ని మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది మధు. ఏంటంటే ఇద్దరు జైల్లో ఉంటారు. అమ్మ నువ్వెందుకు జైల్లో ఉన్నావు అని చిన్ని అడిగినప్పుడు, నువ్వు చిన్నపిల్లవు కదమ్మా, నువ్వు పెద్ద అయిన తర్వాత, నువ్వు బాగా చదువుకున్న తర్వాత నేను జైల్లో ఎందుకున్నానో నీకు తెలుస్తుందమ్మా అని కావేరి చిన్నితో చెప్తుంది. అవునమ్మా, అయితే నేను పెద్ద అయిన తర్వాత నేను బాగా చదువుకుని నువ్వే తప్పు చేయలేదని చట్టానికి చెప్పి నేను జైలు నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చేస్తానమ్మా అని ఒట్టు అని చెప్పి వాళ్ళ అమ్మకి ప్రామిస్ చేస్తున్నట్టు, అలాగే సరేనమ్మా అని చెప్పి ఆ తల్లి కూతుళ్ళిద్దరూ జైల్లోని హగ్ చేసుకుని ఏడుస్తున్నట్టు ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటుంది మధు. అప్పుడు వెంటనే వాళ్ళ అమ్మతో అంటదనమాట మధు, లేదమ్మా నేను కావేరి అమ్మ ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, నేను ఎంత కష్టమైన సాక్ష్యాలు సంపాదించి అసలు మా అమ్మని ఎవరో కావాలని జైలుకి పంపించారు, ఎవరైతే జైలుకి పంపించారో వాళ్ళని చట్టానికి అప్పచెప్పి వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను, మమ్మల్ని మా కుటుంబాన్ని ఇంత బాధ పెట్టిన వాళ్ళని నేను అస్సలు వదలనమ్మా అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది మధు. కట్ చేస్తే బాధపడుతూ ఉంటుంది నాగవల్లి. ఈ లోపు అక్కడికి దేవ వస్తాడు. ఎందుకు అస్తమాటికి బాధపడుతున్నావు నాగవల్లి అంటే, లేదు మా అక్కను చంపినోళ్ళని ఎవరిని వదలను, ఆ చిన్నిని అస్సలు వదలను. ఎందుకంటే ఎందుకు ఆ చిన్ని గురించి ఇంకేదో మ్యాడీ మార్చేసాం కదా, ఇంకా చిన్ని కనిపించినా కూడా వాడు చంపేసేటట్టు ఉన్నాడు, చిన్ని మంచిది కాదు అని మనం చెప్పాం కదా, ఎందుకు ఇంకా దానికోసం బాధపడకు అంటాడు. లేదు బావా లేదు, చిన్నీని నా చేతులతో ముక్కలు ముక్కలుగా చంపాలి, అసలు చిన్ని కుటుంబాన్ని లేకుండా చెయ్యాలి, మా అక్కను చంపిన వాళ్ళని నేను అస్సలు వదలను, ఎక్కడికైనా వెళ్తానని ఓ ఊగిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే దేవ గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట తన గతం. అంటే మ్యాడీ వాళ్ళ అమ్మని దేవ మొదటి భార్య అని తో మాట్లాడుతూ ఉంటాడు. ఏమండి నా గొంతులో ఏదో పట్టేసినట్టుంది అంటే, మరి పట్టేసినట్టు ఉండదా, నీకు నేను విషం ఇచ్చాను, నువ్వు నాకు నీ పేరునున్న ఇంత ఆస్తి నాకు రాసి ఇచ్చేసావు, కానీ నేను నీకేమిస్తున్నాను తెలుసా, నీకు పుణ్యస్త్ర చావు ఇస్తున్నాను అని చెప్పేసి ఇలాగ మెడ నిలిపేసి తోసేస్తాడనమాట కిందకి. అది గుర్తు చేసుకుంటుంటాడు. అప్పుడు వెంటనే దేవ భయపడిపోతాడు. అయ్య బాబోయ్, నేనే కానీ ఈ నాగవల్లి వాళ్ళ అక్కని చంపానన్న విషయం తెలిస్తే నన్ను కూడా గన్నిచ్చుకుని షూట్ చేసేస్తుందేమో, అయితే నేను వీళ్ళ అక్కని చంపినట్టు తెలియకుండా నేను జాగ్రత్త పడాలి అని అనుకుంటాడు దేవ. అప్పుడు వెంటనే మళ్ళీ నాగవల్లిని మేనేజ్ చేస్తాడు. సర్లే ఇంకేం మాట్లాడుకు, నువ్వు దీని గురించి ఆలోచించుకో అన్నప్పటికీ మ్యాడీ అటు వస్తుంటాడు. మ్యాడీ వస్తున్నాడు, ఇంక ఈ విషయం ఆపే అంటాడు దేవ. ఈ లోపు నాన్న మ్యాడీ అని చెప్తాడు. అప్పుడు మ్యాడీ వస్తాడు. మ్యాడీ వస్తే నాన్న ఏంటి ఇప్పుడు బాగానే ఉన్నావు కదా, చిన్ని గొడవ వదిలించేసుకున్నావు, చాలా హ్యాపీ, ఎందుకంటే నిన్ను నీకు చిన్ని అంటే ఇష్టం, అందుకే నిన్న చిన్నతనంలోనే ఫారిన్లో ఉంచావు, అయినా కూడా నువ్వు చిన్నిని మర్చిపోకుండా ఇంకా చిన్ని అనే అంటున్నావు. ఈ సందర్భంలో వాళ్ళ అమ్మ హత్య చేసింది అని నీకు చెప్తే నువ్వు బాధపడతావు, ఈ నిజం ఎప్పుడూ నీకు చెప్పకూడదు అని అనుకున్నాం, కొంత గడువు ఇచ్చాం, ఆ చిన్ని కనపడితే నీకు పెళ్లి చెయ్యాలని కూడా మీ అమ్మ అనుకుంది మ్యాడీ అని దేవా చెప్తా ఉంటాడు. మీ అమ్మ అంటే ఈ నాగవల్లి ఈ కుటుంబానికి చాలా చేస్తుంది, అందుకని నువ్వు కూడా ఇంక చిన్ని వాళ్ళ గొడవ వదిలేసి ఈ కుటుంబానికి నువ్వు తోడుగా అండగా ఉంటే మనం అందరం హ్యాపీగా ఉంటావు నాన్న అని చెప్పేసి అంటాడు దేవ. అప్పుడు వెంటనే మీ అమ్మ నీ కోసం తను అమ్మాయి ఉంది, ఎక్కడైతే కుటుంబం చెల్లా చెదరైపోతుందో అనే ఉద్దేశంతో ఈ నాగవల్లి అమ్మ నీకు తల్లే, నీ ఆలనా పాలన చూసుకుని 24 గంటలు నీ మీదే ఆలోచన అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడనమాట నాగవల్లిని మ్యాడీ దగ్గర. ఇంకప్పుడు మ్యాడీ హగ్ చేసుకుని ఏడుస్తాడు వాళ్ళ అమ్మని. కట్ చేస్తే లోపల మంచం మీద బెడ్రూమ్లో కూర్చుని ఆలోచిస్తుంటాడు చిన్ని గురించి. చిన్ని వాళ్ళమ్మ మీ అమ్మని చంపిన వాళ్ళు ఆ కావేరి చిన్ని వాళ్ళమ్మే చంపింది అనే మాటలు గుర్తొస్తుంటాయి. అలాగే నా జీవితంలో చిన్ని లేదు, చిన్ని కనపడితే చంపేస్తాను అని మధుతో అన్న మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు అక్కడ మ్యాడీ. ఈ లోపు అన్నం పట్టుకుని వస్తుంది, టిఫిన్ పట్టుకుని వస్తుంది నాగవల్లి. నాన్న టిఫిన్ తిను నాన్న అంటే నాకు తినాలని లేదమ్మా అంటే తిను నాన్న అంటే ఈ లోపు వాళ్ళ పెద్దమ్మ ప్రమీళ వస్తుంది. ఒరే నీ కోసమని కారపొడి చేసుకొచ్చాను రాని. ఈ లోపు వాళ్ళ అత్త వస్తుంది. ఒరే నీకు ఏడుశనగగుళ్ళు పచ్చడి ఇష్టమని శనగగుళ్ళు పచ్చడి చేశానని. ఈ లోపు శ్రేయ వచ్చి బావ నీకు నెయ్యి ఇడ్లీలో నెయ్యి వేసుకోవటం ఇష్టమని నేను నెయ్యి తెచ్చానని తను. అలాగే మా లోహిత వచ్చి ఇవన్నీ తినాలంటే మంచినీళ్ళు కావాలి కదా, అందుకని మంచినీళ్ళు పట్టుకొచ్చానని అందరూ వచ్చేస్తారనమాట. అందరూ వస్తే అప్పుడు చెప్తుంది అనమాట, తిను నాన్న అంటే నాకు ఆకలిగా లేదమ్మా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే వాళ్ళ పెద్దమ్మ అంటదనమాట, ఒరే మీ అమ్మ నిన్న నుంచి ఏమీ తినట్లేదురా, అందుకని నువ్వు తింటే మీ అమ్మ తింటదిరా అనేసి చెప్తాడు ప్రమీల. అదేంటమ్మా నువ్వు తినలేదా అంటే నాకెలా నువ్వు తినకుండా నేను ఎలా తినగలను నాన్న అంటే అప్పుడు వెంటనే హగ్ చేసుకుంటాడనమాట. ఇంకా చాలా ప్రేమ వచ్చేస్తుంది అనమాట. అంటే తన కోసం అంత కేర్ తీసుకుంటుంది అని భావించి అప్పుడు వెంటనే సరే అమ్మ అయితేనే తింటావా ఇప్పుడు అంటది ప్రమీల. నేను తిని అమ్మకు కూడా తినిపిస్తానని చెప్పి నాగవల్లి ఏమో మ్యాడీకి తినిపిస్తే మ్యాడీ ఏమో నాగవల్లికి తినిపిస్తే సంతోషంగా ఉంటారు. ఈ లోపు అక్కడ మధు అంటది, ఎలాగైనా సరే ఆంటీ దృష్టిలో నేను మంచిదాన్ని అనిపించుకోవాలి అని చెప్పేసి వాళ్ళ నాగవల్లిని పొగుడుతుంది. ఇన్నాళ్ళు నువ్వు దూరంగా ఉన్నావు, ఫారిన్లో అప్పుడు కూడా అమ్మ బాధపడేది, అత్త ఆంటీ బాధపడేది. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వచ్చినా కూడా ఆంటీని బాధ పెడుతున్నావు, ఇంకెప్పుడు అలా బాధ పెట్టకు అది ఇది అని చెప్పేసి అక్కడ పెద్ద బిల్డప్ ఇస్తూ ఉంటుంది లోహిత. అప్పుడు వెంటనే ప్రమీల నువ్వు చిన్నదానివైనా మంచి మాటలే చెప్పావని చెప్పి అక్కడ కొంచెం పొగుడుతూ ఉంటారు. కట్ చేస్తే అక్కడికి వెళ్ళి టిఫిన్ తిన్నప్పటికీ వరుణ్ వస్తాడు. ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు, బావ ఎన్నాళ్ళు అయిందో నేను సంతోషంగా చూసి, సరే నీకోసం తను వచ్చింది, మధు వెయిట్ చేస్తుంది బయటనంటే మధు వచ్చిందని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా అలా ఉండిపోతుంది నాగవల్లి. ఈ లోపు అక్కడ మధు ఏంటమ్మా ఎలాగొచ్చావంటే నేను మ్యాడీ గురించి వచ్చాను అంకుల్ అంటే, అమ్మ నీ వల్లే మ్యాడీ మంచిగా మారాడు, మ్యాడీ దగ్గరుండి నువ్వే చూసుకోవాలి, నీకు ఏ హెల్ప్ ఉన్నా నేను చూసుకుంటాను, నాతో చెప్పంటే అలాగే మీ హెల్ప్ తీసుకుంటాను అంకుల్ అంటది మధు. ఈలోపు అక్కడ బయటకు వచ్చేస్తుంది నాగవల్లి. వెంటనే లోహిత మళ్ళీ నాగవల్లిని మనసు చెడగొడుతుంటే, చూసావా ఆంటీతో ఎలా మాట్లాడుతుందో చూసారా ఆంటీ, ఇప్పుడేమో బయటికి తీసుకెళ్దామని బయటికి తీసుకెళ్తుందని అంటే అప్పుడు మధు మాట్లాడుకుందామా ఇక్కడ బయట అని అంటే, లేదు బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అంటుంది మధు మ్యాడీతో. సరే ఉండు బండి కీసి పట్టుకొస్తాను లోపలికి వెళ్తాడు. ఈ లోపు అక్కడికి వచ్చి ఏంటి మళ్ళీ ఎందుకు వచ్చావు, నీకు చెప్పాను కదా రావద్దు అని అంటే ఏం మాట్లాడదు. ఈ లోపు అక్కడికి బండి కీసి పట్టుకుని వచ్చేస్తే అప్పుడు వీళ్ళిద్దరు బయటికి వెళ్ళిపోతారు. ఈ లోపు ఏమో లోహిత చెప్తా ఉంటుంది, చూసా మీ ఇంటి ముందే మీ ఇంటికే వచ్చి మీ ముందు ఎలా తీసుకెళ్ళిపోయిందో అనేసి అవి ఇవి చెప్పుడు కొట్టు మాటలు చెప్తూ ఉంటుంది నాగవల్లికి లోహిత. అంతే ఫ్రెండ్స్.